Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మదిర. ముఖ్యాంశాలు. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో గత 5 ఏళ్లలో జరిగిన అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరిపిస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. మహిళల భద్రతే ప్రధాన లక్ష్యంగా శక్తి యాప్ను మరింత మెరుగ్గా తీర్చిదిద్దుతామని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. టిడ్కో ఇళ్ల లబ్దిదారుల ఎంపికకు రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. మూత్రపిండాల వ్యాధులపై అవగాహన కల్పించి ఆరోగ్యాన్ని కాపాడే లక్ష్యంతో ఈరోజు ప్రపంచ మూత్రపిండాల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో గత 5 ఏళ్లలో జరిగిన అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరిపిస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో జరిగిన అక్రమాలపై ఈరోజు శాసనసభ ప్రశ్నోత్తరాలలో చర్చ జరిగింది. గత ప్రభుత్వంలో అనేక అక్రమాలు జరిగాయని పలువురు సభ్యులు సభ దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం మంత్రి లోకేష్ వారికి సమాధానమిస్తూ ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇన్ఛార్జి ఉపకులపతి ఇప్పటికే విచారణకు ఆదేశించారని తెలిపారు. ఆ విచారణ నివేదిక రాగానే కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి వెల్లడిస్తూ,
అధ్యక్ష, ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు ఒక కమిటీ నియమించారు. ఆ కమిటీ ద్వారా రిపోర్ట్ ఇవ్వాలని వాళ్ళు అడుగుతాం జరిగింది అధ్యక్ష. అందుకే గౌరవ సభ్యులు అడిగారు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మీరు విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని. రిక్వెస్ట్ కనుక తప్పనిసరిగా 60 రోజులు విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తి చేసి తిరిగి ప్రభుత్వానికి పంపించాలని గౌరవ హౌస్ తరఫున ఆదేశాలు జారీ చేసి ఆ రిపోర్ట్ మళ్ళీ తిరిగి గౌరవ సభ్యులకు అందించే బాధ్యత ఒక మంత్రిగా నేను తీసుకుంటాను. రిపోర్ట్ వచ్చిన వెంటనే తప్పనిసరిగా కఠినంగా వ్యవహరిస్తాం. ప్రభుత్వం కఠినమైన యాక్షన్ తీసుకుంటుందని గౌరవ సభ్యులకి సభసాక్షిగా హామీ ఇస్తాను.
మహిళల భద్రతే ప్రధాన లక్ష్యంగా శక్తి యాప్ను మరింత మెరుగ్గా తీర్చిదిద్దుతామని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. Vijayawada పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఆమె ఈరోజు శక్తి యాప్ పనితీరుపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ యాప్ను ఇప్పటికే చాలా మంది డౌన్లోడ్ చేసుకున్నారని అనిత తెలిపారు. మహిళలు సులువుగా వినియోగించుకునేలా మరిన్ని మెరుగైన సేవలు అందించేలా యాప్ను తీర్చిదిద్దుతామని హోంశాఖ మంత్రి వివరిస్తూ,
ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన మార్చ్ 8 ఉమెన్స్ డే రోజు మా గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఒక శక్తి యాప్ రిలీజ్ చేయగలిగాం. శక్తి యాప్తో పాటు ఆ రోజే మనకు ఉమెన్ చైల్డ్ సేఫ్టీ వింగ్ సెపరేట్గా ఏర్పాటు చేసుకుని దానికి 17 కోట్ల రూపాయలని బడ్జెట్లో కూడా సెపరేట్గా కేటాయించుకోవడం జరిగింది. పర్టికులర్గా మహిళల భద్రత అన్నది టాప్ ప్రయారిటీ తీసుకొని ఈ రోజు అందరం కూడా పనిచేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. శక్తి యాప్ ఎలా వర్క్ చేస్తుంది, ఇంకా దాన్ని ఏమైనా సింప్లిఫై చేయాలి ఏంటి అన్న విషయం మీద ఈ రోజు ఇక్కడ ఒకసారి సిపి ఆఫీస్కి వచ్చి ఐజీ రాజ్ కుమార్ గారు, సిపి గారు అందరం కలిసి ఇక్కడ కూర్చొని రివ్యూ కూడా చేసుకోవడం జరిగింది.
టిడ్కో ఇళ్ల లబ్దిదారుల ఎంపికకు రాష్ట ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. వయోవృద్ధులు, సిబిల్ స్కోరు తక్కువగా ఉన్నవారికి బ్యాంకు నుంచి రుణం మంజూరు చేయించేందుకు ఉన్న అవకాశాలను మున్సిపల్ కమిషనర్లు పరిశీలించాలని సూచించింది. లబ్దిదారు ఒకే విడతలో రుణం మొత్తం చెల్లించేందుకు ఆసక్తి కనబరుస్తున్నారేమో పరిశీలించాలని పేర్కొంది. లేకుంటే లబ్దిదారు ఇంటిలో అర్హత ఉన్నవారితో ఉమ్మడి యాజమాన్యంతో ఇంటిని తిరిగి కేటాయించాలని స్పష్టం చేసింది. ఇప్పటికే ఫ్లాట్ కేటాయించిన లబ్దిదారు చనిపోయిన పక్షంలో ఆ కుటుంబ సభ్యుల్లో అర్హులకు కేటాయించాలని ప్రభుత్వం మార్గదర్శకాల్లో సూచించింది. మూత్రపిండాల వ్యాధులపై అవగాహన కల్పించి ఆరోగ్యాన్ని కాపాడే లక్ష్యంతో ఈరోజు ప్రపంచ మూత్రపిండాల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంరక్షణ కార్యక్రమంలో భాగంగా 2006 నుంచి ఏటా మార్చి నెలలో రెండవ గురువారం దీనిని జరుపుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి 10 మందిలో ఒకరు దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధితో బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలో మూత్రపిండాల వ్యాధులపై ప్రజలకు అవగాహన కల్పించడం ఈ కార్యక్రమం ఉద్దేశం. ఈరోజు వివిధ వైద్య ప్రచారాలు నిర్వహిస్తారు. మీ మూత్రపిండాలు సురక్షితమా? త్వరగా గుర్తించండి, మూత్రపిండాల ఆరోగ్యాన్ని కాపాడుకోండి అనే ఇతివృత్తంతో ఈ ఏడాది ప్రపంచ మూత్రపిండాల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. విశాఖపట్నం లింగంపల్లి మధ్య రాకపోకలు సాగించే జన్మభూమి ఎక్స్ప్రెస్కు సికింద్రాబాద్లో స్టాఫ్ను రద్దు చేశారు. ఏప్రిల్ 25వ తేదీ నుంచి ఇది అమల్లోకి వస్తుందని రైల్వే అధికారులు తెలిపారు. ఈ రైలును చల్లపల్లి సనత్నగర్ మీదుగా శాశ్వత ప్రతిపాదికన దారి మళ్లిస్తున్నామని వెల్లడించారు. ఏప్రిల్ 25వ తేదీ నుంచి సికింద్రాబాద్, బేగంపేట స్టేషన్ల మీదుగా జన్మభూమి ఎక్స్ప్రెస్ రాకపోకలు సాగించదని ప్రయాణికులు ఈ విషయాన్ని గుర్తించాలని అధికారులు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రజాస్వామ్యానికి మార్గదర్శిగా నిలుస్తున్న రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని ఏపీఎస్ఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్, మాజీ డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు సూచించారు. ఆకాశవాణి విజయవాడ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం ఆధ్వర్యంలో 75 సంవత్సరాల రాజ్యాంగం వేవ్స్ సదస్సు గురించి ఏపీఎస్ఆర్టీసీ సమావేశ మందిరంలో ఈరోజు నిర్వహించిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ కొనసాగించాలని అన్నారు. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చి వచ్చే జనవరి 26వ తేదీ నాటికి 75 సంవత్సరాలు పూర్తి కావడం మనందరికీ ఎంతో గర్వకారణమని తెలిపారు. పాత్రికేయులు ఖచ్చితమైన సమాచారం ఇచ్చేందుకు ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. మరో అతిథి ప్రాంతీయ పాస్పోర్టు కార్యాలయ అధికారి కె శివహర్ష మాట్లాడుతూ రాజ్యాంగ నిబంధనల ఆవశ్యకత గురించి తెలియజేశారు. వీటిని ప్రజల్లో మరింత విస్తృతంగా తీసుకువెళ్లి వారికి అవగాహన కల్పించాలని కోరారు. అలాగే పాస్పోర్టుల కోసం ప్రత్యేక డ్రైవ్లను నిర్వహిస్తున్నామని, డ్రైవ్లను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా ఆకాశవాణి విజయవాడ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం ఆకాశవాణీయం పేరుతో రూపొందించిన వార్తా నియమావళి ప్రత్యేక పుస్తకాన్ని ఆకాశవాణి విజయవాడ కేంద్రం deputy director general M Someswararao, Akashvani Vijayawada కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం అధిపతి Shri Sai Vempati, Central Bureau of Communication assistant director R Ramesh చంద్రతో కలిసి అతిథులు ఆవిష్కరించారు. భారతీయ సాంస్కృతిక వారసత్వాన్ని సంరక్షించేందుకు Indira Gandhi National Centre for the Arts IGNCA తన 10వ ప్రాంతీయ కేంద్రాన్ని తిరుపతిలో ప్రారంభించింది. జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం సహకారంతో తిరుచానూరులో ఏర్పాటు చేసిన ఈ కేంద్రం వైష్ణవ ఆగమ విధానం అధ్యాయానికి, భారతీయ శిల్పకళా సంప్రదాయాల పరిశోధనకు కృషి చేయనుంది. నిన్న ఈ కేంద్రం ప్రారంభోత్సవం సందర్భంగా ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రత్యేక సందేశాన్ని పంపారు. తిరుపతి, తిరుమల, తిరుచానూరు పవిత్ర పుణ్యక్షేత్రాలని ఈ ప్రాంతంలో ఐజీఎన్సీఏ 10వ కేంద్రాన్ని ప్రారంభించడం తనకు ఆనందంగా ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రముఖ భరతనాట్య కళాకారిణి పద్మవిభూషణ్ డాక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ భారతీయ సాంస్కృతిక వారసత్వ సంరక్షణలో ఐజీఎన్సీఏ చేస్తున్న కృషిని ప్రశంసించారు. ఐజీఎన్సీఏ సభ్య కార్యదర్శి డాక్టర్ సచ్చిదానంద్ జోషి మాట్లాడుతూ ఈ కేంద్రం ఆంధ్ర నాట్యం, పోచంపల్లి బొమ్మలు వంటి కళా సంపదను పరిరక్షించడంలో కీలకంగా మారుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ఉపకులపతి professor GSR Krishnamurthy, doctor Priyanka Mishra తదితరులు పాల్గొన్నారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా 2 నుంచి 3 డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. గడిచిన 24 గంటల్లో రాయలసీమ కర్నూలులో అత్యధిక గరిష్ట ఉష్ణోగ్రత 39 డిగ్రీల సెంటీగ్రేడ్.
సుప్రసిద్ధ తెలుగు కవయిత్రి మొల్లా జయంతిని ఈరోజు ఘనంగా నిర్వహిస్తున్నారు. శాసనసభలో మొల్లా విగ్రహం వద్ద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాళులర్పించారు. మొల్లా జయంతిని తిరుపతిలో ఘనంగా నిర్వహించారు. పలువురు కవులు, రచయితలు, వివిధ రాజకీయ పార్టీల నేతలు నగరంలోని మసీదు కూడలిలో ఉన్న మొల్లా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మొల్లమాంబ రచనలు అందరికీ ఆదర్శనీయమని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పేర్కొన్నారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో మొల్లమాంబ జయంతి వేడుకలు బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జరిగాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో గత 5 ఏళ్లలో జరిగిన అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరిపిస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు.
మహిళల భద్రతే ప్రధాన లక్ష్యంగా శక్తి యాప్ను మరింత మెరుగ్గా తీర్చిదిద్దుతామని రాష్ట హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. టిడ్కో ఇళ్ల లబ్దిదారుల ఎంపికకు రాష్ట ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. మూత్రపిండాల వ్యాధులపై అవగాహన కల్పించి ఆరోగ్యాన్ని కాపాడే లక్ష్యంతో ఈరోజు ప్రపంచ మూత్రపిండాల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ప్రాంతీయ వార్తలు తిరిగి సాయంత్రం 6:10 వింటారు.